భస్మ బుధవారము. పరిశుద్ధ గ్రంథం నుండి ఆదికాండము 18వ అధ్యాయం 25వ వచనము, లూకా సువార్త 18వ అధ్యాయం 9వ వచనము, కొలస్సీయుల పత్రిక 2వ అధ్యాయం 18 నుండి 23 వచనముల వరకు.
ఆ చొప్పున చేసి దుష్టులతో కూడా నీతిమంతులను చంపుట నీకు దూరమగునుగాక. నీతిమంతుని దుష్టునితో సమముగా ఎంచుట నీకు దూరమవుగాక. సర్వలోకమునకు తీర్పు తీర్చువాడు న్యాయము చేయడా అని చెప్పినప్పుడు,
తామే నీతిమంతులమని తమ్ము నమ్ముకొని ఇతరులను తృణీకరించు కొందరితో ఆయన ఈ ఉపమానము చెప్పెను. క్రీస్తులో ఉన్నది. అతి వినయాసక్తుడై దేవదూతారాధనయందు ఇచ్చ కలిగి తాను చూచిన వాటిని గూర్చి గొప్పగా చెప్పుకొనుచు తన శరీర సంబంధమైన మనస్సు వలన ఊరక ఉప్పొంగుచు శిరస్సును హత్తుకొనిన వాడెవడును మీ బహుమానమును అపహరింపనీయకుడి. ఆ శిరస్సు మూలముగా సర్వశరీరము కీళ్ల చేతను నరముల చేతను పోషింపబడి అకబడినదై దేవుని వలన కలుగు వృద్ధితో అభివృద్ధి పొందుచున్నది. మీరు క్రీస్తుతో కూడా లోకము యొక్క మూల పాఠముల విషయమై మృతి పొందిన వారైతే లోకములో బ్రతుకుచున్నట్టుగా మనుష్యుల ఆజ్ఞలను పద్ధతులను అనుసరించి చేత పట్టుకొనవద్దు, రుచి చూడవద్దు, ముట్టవద్దు అను విధులకు మీరు లోబడనేల? అవన్నీ వాడుకొనుట చేత నశించిపోవును. ఇట్టివి స్వేచ్ఛారాధన విషయములోను, వినయ విషయములోను, దేహ శిక్ష విషయములోను జ్ఞాన రూపకమైనవి అని యోచించబడుచున్నవే కాని శరీరేచ్ఛానిగ్రహ విషయములో ఏమాత్రమును ఎన్నిక చేయదగినవి కావు.
సలహా: తిండి బలమును బట్టి శరీర బలము, శరీర బలమును బట్టి పని బలము, పని బలమును బట్టి ఫలితము ఉండును. అట్లే శ్రమకాల ధ్యాన బలమును బట్టి ఆత్మీయ ఫలితమును ఉండును. ప్రార్థన. దయగల తండ్రి, నీ శ్రమలను ధ్యానించుటకే సంఘమును ఏర్పరచుకున్నావు. ఈ శ్రమల ప్రారంభ దినమున మమ్ములను చేర్చినందులకు వందనములు. మా జీవితకాలమంతయు నీ జీవితకాల శ్రమలను ధ్యానించుట వలన మాకు ఉపయోగకరమగును. అయినప్పటికీ సంఘము ప్రత్యేక సమయము ఏర్పరచుకున్నది. రాబో వారములలో ఆదివారము, శుక్రవారపు దినములలోనే గాక ప్రతి దినమును నీ సిలువను ధ్యానించిన ఎడల మాకెంతో మేలు. మేము ఎట్లు ఈ దినము నుండి నీ సిలువను ధ్యానింపవలెనో మాకు నేర్పించుటకు నీ ఆత్మశక్తిని అనుగ్రహింపుము. నేడు మేము నీ శ్రమ చరిత్ర యొక్క ముఖద్వారమున నిలువబడి ఉన్నాము.
మాకు గడిచిన కాలములో, రాబోవు కాలంలో వ్రాయబడిన వ్రాత మూలమున నీ శ్రమ చరిత్ర కనబడుచున్నది. నీ సంగతులను మా ఆలోచనలతో నింపుకొనున్నట్లు నీ కృపను అనుగ్రహింపుము. ఏదో ఒక వర్తమానము ఈ దినమున మాకు అనుగ్రహింపుము. భూలోకములో ఎక్కడెక్కడ ఈ పండుగను ఆచరించుచున్నారో వారికిని నీ వర్తమానమును అందించుము. సంఘము బలపడు నిమిత్తము ఆసక్తితో కూడిన శ్రమల యొక్క ధ్యాన శక్తిని మాకు అనుగ్రహింపుము. ఆమేన్. దీవెన. శ్రమకాల ధ్యానపరులైన విశ్వాసులారా, మీకు శుభము కలుగును గాక. భస్మ బుధవార పండుగను చేరుకున్న వారలారా, మీకు ధ్యాన శక్తి కలుగును గాక. క్రిస్మస్ పండుగ ఒక్కరోజుకే అయిపోవును. క్రొత్త సంవత్సర పండుగ ఒక్కరోజుకే అయిపోవును. ఈస్టరు, పునరుత్థానము, అడ్వంటు, మట్టల ఆదివారము మొదలైన పండుగలన్నీ ఒక్కరోజుకే అయిపోవును. ఈ శ్రమకాల పండుగ ఒక్కరోజు పండుగ కాదు. ఇది 40 దినముల పండుగ. ఇది పండుగలన్నిటికంటే ఎక్కువ దినములు పట్టును. ప్రభువు స్వయముగా కొన్ని సంగతులు ఆజ్ఞాపించినారు. ఇవి చేయండని ఆజ్ఞాపించినారు. అవి మనము చేయవలెను. అయితే ఈ శ్రమకాల ధ్యానము 40 దినములు మీరు చేయండి అని ప్రభువు ఆజ్ఞాపించలేదు, చెప్పను లేదు. ఇది సంఘమునకు విడిచిపెట్టిరి. ఇన్ని రోజులని అన్ని రోజులని ఆయన చెప్పలేదు. అందుచేత సంఘం ఏమి చేసినది? మొదటిలో కొన్ని రోజులు చేయాలని సంఘం ఏర్పరచుకున్నది. రెండవసారి అది సంఘమునకు చాలక మరికొన్ని రోజులు కలుపుకున్నది. చివరకు 40 దినములు కలుపుకున్నది. ఆ 40 దినములు ఖాయం చేసుకున్నది. బైబిలులో అయితే 40 దినములు కొన్ని ఉన్నవి. బైబిలులో ఉన్న 40 దినములు, సంఘం ఏర్పరచుకున్న 40 దినములు సరిపోయినవి. గనుక ప్రభువు బైబిలులోని ఆ 40 దినములు, సంఘం ఏర్పరచుకున్న ఈ 40 దినములు చూచి ఊరుకున్నారు. సంఘము ఆజ్ఞలు నెరవేర్చుట చూచి ఎలాగ సంతోషిస్తున్నాడో అలాగే సంఘము ఈ 40 దినములను ధ్యానమునకు ఏర్పరచుకొనుట చూచి కూడా ప్రభు సంతోషించుచున్నాడు. అందుచేత ప్రభువు సంఘము చేయునది చూచి మౌనముగా నిశ్శబ్దముగా ఊరుకున్నారు. ఈ దినమునకు భస్మ బుధవారం అని పేరు. ఈ రోజు నుండి లెక్కబెట్టుకుంటూ వెళితే సిలువ యొద్దకు వెళ్ళేసరికి 40 దినములు పూర్తి అగును. బైబిలులోని 40 దినములు మొదటిగా ఇశ్రాయేలీయులు ఐగుప్తు నుండి బయలుదేరి పాలస్తీనాకు ప్రయాణించినది 40 సంవత్సరములు. రెండవదిగా మోషే సీనాయి పర్వతముపై దేవుని చూస్తూ దేవుని మాట వింటూ గడిపిన దినములు 40. మూడవదిగా మోషే సీనాయి పర్వతముపై ప్రజల పాప పరిహార మధ్యవర్తిగా ఉన్న దినములు 40. నాలుగవదిగా ఏలియా అరణ్యములో ఉపవాసముతో నడిచిన దినములు 40. ఐదవదిగా యేసు ప్రభువు అరణ్యములో మృగముల మధ్య చేసిన ఉపవాసము 40 దినములు. ఆరవదిగా పునరుత్థానము నుండి ఆరోహణం వరకు ధ్యానము 40 దినములు. ఈ 6 40 దినములను ఒక విషయంలో సమకూడినవి. అయితే ఈ శ్రమకాల 40 దినములు ధ్యానము కొరకు వాడుదురు. క్రిస్మస్ సంతోష దినము, అది దుఃఖ దినము కాదు. సంవత్సరాది సంతోష దినము, అది దుఃఖ దినము కాదు. పునరుత్థానము సంతోష దినము, అది దుఃఖ దినము కాదు. ఆరోహణము సంతోష దినము, అది దుఃఖము. అలాగే ఈ 40 దినములను సంతోష దినములే కానీ దుఃఖ దినములు కానే కావు. అయితే భస్మ బుధవారము అట్టిది కాదు. భస్మ బుధవారం మొదలు సిలువ దినము వరకు రెండు సంగతులున్నవి. ఈ 40 దినములు ఆ రెండు ఉన్నవి. ఆ రెండును గుర్తించండి. అవేవనగా దుఃఖమును సంతోషమును. ఈ రెండును కలిసి ఉన్నట్లు గుర్తించాలి. దుఃఖము. ఒక మనిషి దుఃఖము అనగా మారుమనసు పొందుట. ఒక మనిషి ఉన్నాడు. అతడు దేవుని 10 ఆజ్ఞలకు విరోధముగా పాపం చేసినాడు. నేను పాపం చేసినానని మారు మనసు పొందినప్పుడు దుఃఖించును. ఇదే దుఃఖము. అయితే అతడు పాపం చేసినప్పుడు దుఃఖపడడు, సంతోషిస్తాడు. కానీ తరువాత మారు మనసు పొందినప్పుడే దుఃఖము. ఇది ఒక మనిషి కథ. రెండవ మనిషి, అయ్యో దేవుని ఆజ్ఞకు విరోధముగా పాపము చేసి తినే, ఫలానా ఇంటిని చెరిపి తినే, పాపం చేసినందువల్ల ఫలానా కుటుంబమును కూల్చి తినే అను దుఃఖము. ఇది రెండవ మనిషి కథ. మూడవ మనిషి, నేను పాపం చేసినాను, నా ప్రభువుకు దుఃఖము కలిగించి తిని అను దుఃఖించును. నాలుగవ మనిషి సిలువ మీద ఉన్న ప్రభువుని చూచి దుఃఖించుచున్నాడు. అయ్యో. ఐదవ మనిషిలో నేను అయోగ్యుడను అని ఎన్నిక లేని మనిషిని, నా కొరకు నీవు ఇన్ని శ్రమలు పొందినావనే దుఃఖము ఉండును. అయితే ప్రభు ఎడల అపారమైన కృతజ్ఞత కలిగి ఉన్నందువలన సంతోషముండును. అందును బట్టి దుఃఖము కన్నీరు కలుగును.
ఉదాహరణకు సిలువ మోయుచూ వెళ్ళుచున్న ప్రభు యొక్క శ్రమలు చూచుచూ ఆయనను వెంబడించిన స్త్రీలను చూచి ఆయన ఏమన్నారు? యెరూషలేము కుమార్తెలారా, నా కొరకు ఏడ్వకుడి, మీ నిమిత్తము మీ పిల్లల నిమిత్తము ఏడ్వుడి అనెను. అనగా వారిని, అక్కడ ఏడ్చుచున్న వారిని ఓదార్చెను, ఆదరించెను. ఆరవ మనిషిలో మనము సిలువ మీద ఉన్న ప్రభువును చూచి దుఃఖిస్తే ప్రభు మనల్ని ఓదార్చును, ఆదరించును. యేసు ప్రభువు తల మీద ముండ్ల కిరీటమును పెట్టి దిగగొట్టినప్పుడు ఆయన ఏడ్చినారా? బైబిలులో ఏడ్చినట్టు లేదు. ఆయన కన్నీరు కార్చినట్లు తెలియను. అయితే సిలువు పైన ఆయన కన్నీరు కార్చినట్లు వ్రాయబడలేదు. ఆయన కాళ్ళలోనూ చేతులలోనూ మేకులు కొట్టినప్పుడు ప్రభువు కన్నీరు కార్చినారా? అలాగూ వ్రాయబడలేదు, మనకు తెలియదు. ఆయన కన్నీరు కార్చలేదు. ఆయనను కొట్టినప్పుడు కానీ సిలువ మోసినప్పుడు కానీ మోయలేక ఏడ్చినా ఏడవలేదు. ప్రక్కలో బల్లెముతో పొడిచినప్పుడు ఏడవలేదు. మనిషి ప్రభు యొక్క శరీరానికైతే బాధ ఉన్నది, అనగా శరీరము బాధపడ్డది. అయినా నా బిడ్డల నిమిత్తము ఇది చేస్తున్నాను అనే సంతోషము ప్రభువునకు ఉన్నది. నేను లోకము నిమిత్తము శ్రమలు పడి నా బిడ్డలందరి పాపములు, అవస్థలు, బాధలు, వ్యాధులు, మరణము, నరకము తీసివేసి తిని అను సంతోష బాష్పములు కార్చెను. లోకమంతటికి రావాల్సిన శిక్ష భారమంతటిని తొలగించి తిని అను ఆనంద బాష్పములు ప్రభువుకు వచ్చెను. ఆరవ మనిషిని కూడా ఏడ్చెను, కానీ ఆనంద బాష్పములే వచ్చెను. అంతకుముందు ప్రభువుకు వేదన, బాధ కలిగించి తిననే వేదన, దుఃఖము మనిషికి వచ్చెను. ఇది కృతజ్ఞతతో ఏడ్చుట, ఇది వేరు. కానీ పాపం ఉన్నప్పుడు వచ్చు దుఃఖము అది వేరు. ఫలితము ఎందరిని గూర్చి చెప్పితినో ఆ అందరిలోనూ ఈ 6 చరిత్రలను బట్టి ఈ 40 దినములు ధ్యానము చేస్తే మనము భస్మ బుధవారమును మండల కాలమును నెరవేర్చిన వారము అగుదుము. ఆ రీతిగా ఈ 40 దినములు ఉపవాస ధ్యానము నెరవేర్చు ధన్యత పెండ్లి కుమారుడైన సిల్వనాథుడు మనకు దయచేయును గాక. ఆమేన్.